హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Durga locks and gardens. నేను మీ కనకలక్ష్మిని. ఈరోజు మీకు ఏం చూపించబోతున్నానంటే మన గార్డెన్లో డ్రాగన్ ఫ్రూట్ మొక్క తెచ్చానండి నర్సరీ నుంచి. అదే ఎలాగ వేయాలో చూపిస్తాను చూడండి. 100 రూపాయలు ఇట్టు కొన్నాను నేను ఆ డబ్బుని. దానికి హోల్స్ పెట్టాను, 5 హోల్స్ పెట్టానండి. దానికి కొబ్బరి చిప్పలు పెట్టుకోవాలి. మట్టి వెళ్ళిపోకుండా, కన్నాలు జామడిపోకుండా కొబ్బరి చిప్పలు పెట్టుకోవాలి. చూడండి, పెట్టాను కదా. 5 హోలు, 5 కన్నాలకి 5 కొబ్బరి చిప్పలు పెట్టాను. పెట్టి కొద్దిగా మట్టి వేసుకోవాలండి, కొబ్బరి చిప్పలు కదలకుండా వేసుకుని పీటి చేసుకోవాలి. నేను ఎలా పీటి చేస్తున్నానో చూడండి. డ్రాగన్ ఫ్రూట్ మొక్క కొద్దిగా ఇసుక కలుపుకోవాలండి. ఇసుక కలుపుకుంటే బాగా వస్తుంది. ఎర్రమట్టి ఒక వంతు, గార్డెన్ సాయిల్ ఒక వంతు, యాపిండి పావంతు, ఆవు మన్నీరు పావంతు, అది మేకల ఎరువండి ఒక పావంతు, ఇసుక ఒక పావంతు అండి. ఇసుక కూడా కలుపుకోవాలి, ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఇసుక ఎక్కువగా ఉండాలండి. పొడి పొడి ఆడుతూ ఉండాలి మట్టి, అప్పుడే మనకు బాగా కాయలు కాస్తుంది, పూత బాగా వస్తుందండి. ఇది చిన్నగా ఉన్నప్పుడే డ్రాగన్ ఫ్రూట్ వస్తున్నాయి కదండి. ఈ మధ్యకాలంలో మా ప్రతి గార్డెన్లో పెంచుకునే మొక్క అండి ఇది. నేను కూడా తెచ్చుకున్నాను, నాటుతాను చూడండి. ఎలాగ పీడి చేయాలో చూపిస్తాను మొక్కను. అది ఎలా కలిపేసుకోవాలి చూడండి. అన్నీ కలిసిలా కలిపేసాను కదా, ఇప్పుడు వేసుకోవాలి చూడండి. వేస్తున్నాను డబ్బులో. అలాగ మనం కలిపిన మట్టి అంతా వేసుకోవాలండి. నేనైతే సగానికి పీడి చేసాను, సగానికి పీడి చేస్తానండి. ఎందుకంటే ముందే ఎక్కువగా పీడి చేసామంటే తర్వాత ఎరువులు అవి వేసుకోవటానికి ఖాళీ ఉండదు కదా. చిన్న మొక్కే కాబట్టి మనం సగానికి పీడి చేసుకుంటే సరిపోతుంది. ఎంతో హెల్తీగా ఉందండి. మరీ చూసి మరీ తెచ్చుకున్నాను నేను. మరి ఇది ఎలాగా ఉంటుందో ఏంటో కానీ వాటర్ కూడా దీనికి రోజు ఇవ్వకూడదటండి, వారానికి ఒకసారి ఇచ్చుకోవాలంట. బాగా తడి లేకపోతే ఇచ్చుకోవాలటండి వాటర్. ఇప్పుడు ఈ వాటర్, ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క ప్రతి ఒక్కరు గార్డెన్లో పెంచుకుంటున్నారు కదండి. చక్కగా పెంచుకునే వాళ్ళు ఉంటే తెచ్చుకుని పెంచుకుంటే మనకు బాగుంటుందండి. అంటే నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు, ప్రతి ఒక్కరు గార్డెన్లో ఉన్నాయి. అలా మట్టి వేసుకోవాలి. నేను సగానికే వేసానండి, సగానికి వేసి ఫీడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎరువులు మధ్య మధ్యలో ఎరువులు వేసుకోవాలి కదా, అందుకనేసి అలా ఫీడ్ చేసుకున్నాను. ఎవరన్నా కొత్తగా చూడని వాళ్ళు ఉంటే చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మొక్కలు ఇలాగ నాటుతూ మీకు చూపిస్తాను.
చూడండి, అలా పెట్టేసుకోవాలి ఓ పక్కన. చూడండి, పైన మనం కర్రలు అవి కట్టుకోవడానికి సపోర్ట్లు ఇచ్చుకోవడానికి పైన ఆల్రెడీ మనం పాదుల కోసం కట్టుకున్నాం కదండి, అవి ఉన్నాయి. వాటికి అది ఎదుగుతుంటే అలాగా కట్టుకోవచ్చు. చూడండి, కర్ర ముక్కలు దోప పెట్టి ఒక తాడెట్టి కట్టేసామంటే కదలకుండా ఉంటుంది. అలాగా 3 కర్రల ముక్కలు పెట్టి తాడు పెట్టి కదలకుండా కట్టుకోవాలండి. కొద్దిగా ఎదిగిన తర్వాత మనకు ఆల్రెడీ సపోర్ట్లు ఉన్నాయి కదా, సపోర్ట్లకు తాడు వేసి కట్టేసుకుంటే కదలకుండా ఉంటుంది. వాటర్ వేసానండి నేను. వాటర్ వేసి మళ్ళీ ఒక 5-6 రోజులు పోయిన తర్వాత వేసుకోవాలి. రోజు వేయకూడదటండి వాటర్, వేస్తే కుళ్ళిపోతుందంట. మా వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎవరైనా డ్రాగన్ ఫ్రూట్ పెంచుకోవాలంటే తెచ్చుకుని ఆ విధంగా ఫీడ్ చేసుకుని వేసుకోండి. మీరు లైక్ చేసుకోవడం వల్ల మరిన్ని వీడియోలు మీకు వస్తాయండి. ఇంతేనండి, బాయ్.